హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి.
హలో ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. ఈరోజు అయితే ఒక మంచి ప్లాట్ అయితే మనకైతే తీసుకొచ్చిన. మనకు మొత్తం రెండు వందల గజాలు. ఇది వెస్ట్ ఫేస్ ప్లాట్. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి పక్కన ఇల్లు అయితే కనిపిస్తుంది మనకు. చుట్టూ లొకేషన్ అయితే చూసుకోవచ్చు. ఇగో ఇల్లు వరకు, ఆ ఇల్లు నుంచి మనకు ఎలా కనిపించిన కాడి ఇండ్ల మధ్యలోనే ఉంటుంది ప్లాట్ అయితే. మొత్తం రెండు వందల గజాలు, ముప్పై ఆరు యాభై డైమెన్షను. ఇది లొకేషన్ వచ్చేసి నారపల్లిలో ఉంటుంది. ఇది వరంగల్ హైవేకి one point five kilometer distance అయితే ఉంటుంది. చుట్టూ లొకేషన్ చూసుకోవచ్చు, అన్ని ఇండ్లే ఉంటాయి. మంచి ఇండ్ల మధ్యలో ఉంటుంది ఈ ప్లాట్ అయితే, మంచి లొకేషన్లో ఉంటుంది. మొత్తం రెండు వందల గజాలు. ఈ ప్లాట్కి అయితే ఎల్ఆర్ఎస్ టోకెన్ ఉంది. చాలా మంచిగా ఉంటుంది ప్లాట్ అయితే. సైజ్ కూడా చాలా ఎక్సలెంట్ ఉంటుంది. డైమెన్షను ముప్పై ఆరు యాభై. ఈ ప్లాట్కు ఎల్ఆర్ఎస్ టోకెన్ అయితే ఉంది. ఒకసారి మీరు లొకేషన్ చూపిస్తా చూసుకోండి. మనకి ఇది కనిపిస్తుంది కదా ఇప్పుడు, ఇదే లొకేషను. మనకు ఇది రోడ్డు, ఇది ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు. మనం చుట్టూ అయితే ఇండ్లు అయితే ఉంటాయి, ఇండ్ల మధ్యలోనే ఉంటుంది ప్లాట్ అయితే. లొకేషన్ చూసుకోవచ్చు, అన్ని ఇండ్లే, మంచి లొకేషన్లో ఉంటుంది. ఇది వరంగల్ హైవేకి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇదే లొకేషన్, చుట్టూ ఉన్న లొకేషన్ అయితే ఆ ప్లాట్ దగ్గర ఇండ్ల మధ్యలో ఉంటుంది ప్లాటు. చాలా బాగుంటుంది. డైమెన్షన్ మాత్రం ముప్పై ఆరు యాభై డైమెన్షను, మొత్తం రెండు వందల గజాలు. ఎల్ఆర్ఎస్ టోకెన్ మాత్రమే ఉంది. వెస్ట్ ఫేస్ ప్లాట్ ఇది. చాలా బాగుంటుంది, మంచి లొకేషన్లో ఉంటుంది ప్లాట్ అయితే. చుట్టూ అయితే ఇల్లు చూసుకోవచ్చు, చాలా మంచి ఎక్సలెంట్ లొకేషన్లో ఉంటుంది. మన డైమెన్షన్ కూడా ముప్పై ఆరు యాభై, ప్రైస్ కూడా చాలా తక్కువలో ఉంది. దీని గజం వచ్చేసి ముప్పై వేలే చెప్తున్నారు, నెగోషియబుల్. చాలా తక్కువ ప్రైస్లో ఉంది. చాలా ఛాన్స్ ప్రాపర్టీ అని చెప్పుకోవచ్చు. ప్లాట్ అయితే మంచి లొకేషన్లో అయితే ఉంది. ఫ్యూచర్లో అయితే మంచి డెవలప్ అవుతుంది ఈ ఏరియాలో, మంచి ప్రాఫిట్ కూడా వస్తుంది. మనం ఒకవేళ సేల్ చేసుకున్నా కూడా ఈ ప్లాట్ని అయితే ఇప్పుడు తీసి పెట్టుకుంటే ఇక్కడ నుంచి ఇక్కడ ఉన్న ఇల్లు వరకు. ఒక ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ని అయితే కాల్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి.